హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం బోలెడన్ని Meesho Sarees అయితే కనుక చూడబోతున్నాము. నేను తెప్పించక ముందే మీకు చాలా వరకు అయితే డిస్క్రిప్షన్స్లో లేటెస్ట్ శారీస్ అని ఇంతకుముందు కూడా షేర్ చేయడం జరిగింది. నిజం చెప్పాలంటేనండి, నాకు వచ్చిన తర్వాత ప్రజెంట్ స్టాక్ అవుట్ అయిపోయిన శారీస్ కూడా ఈరోజు కొన్ని ఉన్నాయి. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను ఇవ్వడానికి అయితే కనుక లింక్స్ ఎన్ని ఉన్నాయి ఏమున్నాయని. ఆల్మోస్ట్ 8 to 9 saris అయితే కనుక ఇందులో మనం చూడబోతున్నాం అనమాట. అండ్ ఈరోజు నేను వేసుకున్నటువంటి ఈ బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ వచ్చేసి తేస్వి కలెక్షన్స్లో తీసుకున్నానండి. బెస్ట్ ఫ్యాబ్రిక్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడే ఒక పసుపు బొట్టుకు వెళ్ళొచ్చాను. దివాళీ కదా, చక్కగా బొమ్మలు కొలువు పెట్టుకున్నారనమాట నా ఫ్రెండ్. సో చాలా మంచిగా వేసుకోవడానికి అండ్ బెనారస్ దుపట్టాతో నీట్గా ట్రెడిషనల్ లుక్లో చాలా బాగుంటుందండి. లుక్ కూడా మంచి కాస్ట్లీ లుక్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ 3 పీస్ సెట్ సేమ్ ఉంటుంది, మనకి టాప్కి యూజ్ చేసిందే బాటమ్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇదే డ్రెస్ నేను మళ్ళీ దసరా కూడా వేసుకున్నాను. చాలా ట్రెడిషనల్ లుక్గా లైక్ అట్లా బయటకు వెళ్తున్నప్పుడు అయితే కనుక ఈ దుపట్టా కూడా బాగా హైలైట్ అండి. అండ్ ఈ వర్క్ అంతా కూడా రిచ్ లుక్ కనబడుతుంది అనమాట. 1000 రేంజ్లోనే ఉంది, మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు. మన పేజ్లో సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. హైలీ రికమెండెడ్ నిజంగా చెప్పాలంటే ఈ ఫ్యాబ్రిక్, ఈ స్మూత్నెస్ అండ్ కంఫర్ట్, ఈ వర్క్ అండ్ ఇంత పెద్ద దుపట్టాలో. ఓకేనా, ఇది నా డ్రెస్ డీటెయిలింగ్స్. ఇంకా మనం అయితే కనుక ఈరోజు ఇంకా 1 by 1 collections అయితే చూస్తూ మాట్లాడుకుందాము. కొంచెం కోల్డ్ అయింది ఆల్రెడీ, నా వాయిస్ చేంజ్ మీకు తెలుస్తూ ఉంటుందండి. సో నేను మ్యాక్సిమం అయితే కనుక షార్ట్గానే మీకు స్వీట్గానే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా పేజ్కి ఫాలో అయిపోండి. వీడియో బాగుంటుందని అనుకుంటున్నాను, ఈ కలెక్షన్స్ నేను మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరూ దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బయట సౌండ్లు వినపడుతున్నాయి కదా. ఈరోజు కూడా చక్కగా అయితే కనుక బాంబులు అనేది బాగా కాల్చుకుంటున్నారు బయట సైడ్లో, దివాళీ క్రాకర్స్. సో మేము కూడా అయితే కనుక సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కనుక రికార్డ్ చేసుకుంటున్నాను. సో ఆల్రెడీ నేను కూడా ఈవినింగ్ బొట్టుకి అలా అన్నీ కూడా చూసుకుని వచ్చాను అనమాట. అండ్ మరొకసారి అయితే కనుక మన ఫాలోవర్స్ అందరికీ కూడా హ్యాపీ దివాళీ. ఓకేనా, ఎందుకంటే నాగుల చవితి వరకు కూడా చేసుకుంటూ ఉంటాం కదా అండి. తర్వాత కంటిన్యూ మళ్ళీ మనకి కార్తీక మాసం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి సో దీపాలు పెట్టుకునే వాళ్ళందరూ ఉంటారు. సాయంత్రం అండ్ మార్నింగ్ అవర్స్లో, ఎర్లీ మార్నింగ్లో కూడా పూజ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి సో వాళ్ళందరికీ కూడా మీ పూజలు బాగా జరుపుకోవాలి, కార్తీక మాసం నోములు పూజలు అన్నీ కూడా బాగా జరగాలని అనుకుంటాను. అలాగే మంచి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే కనుక మీకు తీసుకొచ్చి నేను షేర్ చేస్తూనే ఉంటాను. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. కాంబినేషన్ అండి అసలు ఎంత బాగుందంటే, ఇది లైట్ ఎట్లా చెప్పొచ్చు కలర్ కాంబినేషను, పిస్తా గ్రీన్ కూడా కాదు, Lux type of, I don't know exact ఎట్లా చెప్పాలని, సీ గ్రీన్. సో దానికైతే కనుక డార్క్ గ్రీన్లో వచ్చేసి అయితే కనుక మనకి ఈ డబుల్ స్టెప్లో వచ్చినటువంటి జరీ బార్డర్ కాంబినేషన్లో అయితే కనుక మనకి ఈ సారీ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీ అయితే కనుక తీసుకున్నారు. సారీ ఓపెన్ చేస్తానండి, అసలు సూపర్ ఉంటుంది. స్టాక్ అవైలబుల్గా ఉంది. అండ్ నేను ఖచ్చితంగా మాటిస్తున్నాను, సారీ కట్టి మీకు చూపెడతాను. ఆ తర్వాత స్టాక్ అవుట్ అయిపోతే ఇంకా నన్ను అస్సలు అడగొద్దు.
కలర్స్ అవైలబుల్గా లేవండి, సింగిల్ కలరే ఉందన్నమాట దీనిలో అయితే కనుక. చాలా బాగుంటుంది. సో ట్రస్ట్ మీ, తీసేసుకోండి నచ్చితే మాత్రం ఇమీడియట్గా అయిపోతుందండి స్టాక్, ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. నేను కాంట్రాస్ట్ కాంబినేషన్ బట్టి కూడా చెప్పగలుగుతాను. మేబీ ఇలాంటి కలర్ కాంబినేషన్ అసలు ఎవరి దగ్గర ఉండి ఉండదు. చాలా లేటెస్ట్గా మనకి దివాళీ కోసం Meesho అయితే కనుక దీన్ని లాంచ్ చేసింది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అనమాట. కింది సైడ్ మనకి ఎలా అయితే శారీలో బార్డర్ వచ్చిందో అలాగే వచ్చిందండి. మనకి 1 మీటర్ వచ్చింది, ఫ్రీగా కుట్టించేసుకోవచ్చు. ప్లస్ సైజ్ వాళ్ళకి కూడా ప్రాబ్లం లేదు. ఇదైతే కనుక మనకి ఒక చిన్న పళ్ళులాగా వచ్చేసి కంటిన్యూషన్ అయితే కనుక శారీ అంతా కూడా ఇలాగే మొత్తం అంతా కూడా బూటీ అయితే కనుక వచ్చిందండి. పేస్టల్ కలర్స్ అసలు మనకి సూట్ కావు అనుకునే వాళ్ళకి కూడా ఈ బార్డర్ ఏంటంటే డార్క్ రావడం వల్ల మంచి లుక్ వచ్చిందండి. అసలు భలే ఉంటాయి, కరెక్ట్గా మన దగ్గర ఉండాల్సిన కాంబినేషన్. నేను మొత్తం అంతా ఉల్టా చేసి చూపించాను ఇప్పుడు దాకా, ఇప్పుడు చూపిస్తా చూడండి అండి. ఇక్కడ మీకు బూటీ అర్థమవుతుంది. ఓకే, కాంబినేషన్ చాలా బాగుందన్నమాట. ఇది కట్చింగ్ పాయింట్ నుంచి వెళ్తున్నామండి ఇప్పుడు. ఇదంతా కూడా సారీ మొత్తం. ఇంకా ఇంతకుముందు నేను బ్లౌజ్ మీకు అక్కడ స్టార్టింగ్ పాయింట్ చూపించాను కదా, ఇది పళ్ళు కాంబినేషన్ అండ్ బ్లౌజ్తో అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. Okay, so cold starting effects అండి, కొంచెం షార్ప్ లేదు బ్రెయిన్ కూడా. హోప్ కొన్ని మిస్టేక్స్ పోతాయి ఖచ్చితంగా ఈ వీడియోలో, కొంచెం అయితే కనుక అర్థం చేసుకుంటారని అనుకుంటాను. అంత మనోళ్ళే కాబట్టి ఏమనుకోరు, బట్ చెప్పాలి కదా. ఇలా ఉంటుందన్నమాట సారీ. సో ట్రస్ట్ మీ, చాలా బాగుంటుందండి, పెట్టేసుకోండి. తీసుకుని అయితే కనుక మీకు నచ్చింది కలర్ కాంబినేషన్ మనకి సూట్ అవుతుంది అనుకుంటే మాత్రం అసలు సూపర్ ఉందన్నమాట చీర. అండ్ మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, కంఫర్ట్ మెటీరియల్. అండ్ కొంచెం క్లోజప్ లుక్లో మీరు ఆ కలర్ శారీ కాంబినేషన్ బూటీ అండ్ బార్డర్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేసేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేసి పెట్టేశాను. సో నచ్చింది అనుకుంటే మీరు హ్యాపీగా తీసేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి, మైసూర్ క్రేప్ సిల్క్ శారీ. దీనికి కాంట్రాస్ట్లో అయితే కనుక రా సిల్క్ మెటీరియల్ పైన అయితే ఈ విధంగా వర్క్ వస్తూ వచ్చింది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే కనుక శారీ క్వాలిటీని జూమ్ లుక్ చేస్తానండి. అసలు ఎంత బాగుందంటే అసలు పక్క పక్కన పెడితే ప్యూర్ క్వాలిటీకి దీనికి కూడా అసలు మనం కనిపెట్టలేం, అంత సాఫ్ట్ మెటీరియల్ పైన స్మూత్ అండి. అండ్ మళ్ళీ మంచి బ్లూకి అయితే కనుక వైట్ కాంబినేషన్ రావడం వల్ల కూడా లుక్ బాగా కనబడుతుంది. ఆఫ్ వైట్ రిలేటెడ్గా కూడా మన దగ్గర ఉండేటటువంటి బెనారస్ అలాంటి వాటితో కూడా మీరైతే కనుక చక్కగా బ్లౌజ్ అయితే కనుక మ్యాచ్ చేసి వేసుకోవచ్చు. చాలామంది కూడా కామెంట్స్ చేశారు యాక్చువల్గా ఇట్లాంటి మైసూర్ సిల్క్ శారీస్ చేయమని కూడా. అందుకే నాకు ఇది ఒకటి నచ్చిందండి, ఆర్డర్ ప్లేస్ చేశాను. యాక్చువల్గా ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి, కానీ ఈ కాంబినేషన్ ఎందుకు కొంచెం ఐ క్యాచీగా అనిపించింది అనమాట. సో అందుకోసం నేను ఆర్డర్ ప్లేస్ చేశాను. ఇలాంటి శారీస్ అసలు చూపించంగానే అయిపోతున్నాయండి. హరి లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీకు దొరకవు, హరి ఉండాల్సిందే. ఇదైతే కనుక మనకి పళ్ళు మంచి జరీ వర్క్లో అయితే కనుక చాలా డీసెంట్గా వచ్చేసింది. ఆఫీస్ వేర్ రిలేటెడ్ అండ్ చిన్న చిన్న సింపుల్ టెంపుల్స్ సింపుల్ పార్టీస్ లాంటివి, ఫంక్షన్స్ లాంటివి అండ్ టెంపుల్స్కి వీటన్నిటికీ కూడా మీకు అయితే చక్కగా ఈ సారీ అనేది నప్పుతుందనమాట. చక్కగా కట్టుకుని వెళ్ళొచ్చండి, స్టైల్ చేసుకోవచ్చు మీరు. ఓకేనా, ఇలా ఉంటుందన్నమాట. అలాగే మగ్గం వర్క్లో మనకి ఇలా గోల్డ్ బేస్డ్ కానీ టిష్యూ కానీ ఏది ఉన్నా కానీ వర్క్ రిలేటెడ్గా కూడా మీరు చక్కగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ are మగ్గం వర్క్లో అలా కూడా మీరైతే కనుక కాంబినేషన్ సెట్ చేసుకుని కూడా వేసుకున్నా కానీ మంచి గ్రాండ్ లుక్ అయితే కనుక ఉంటాయి. అండ్ చాలా బాగుంటుందండి శారీ, మెత్తగా స్మూత్గా చాలా కంఫర్ట్గా మంచి I catchy కలర్లో అయితే కనుక కనిపిస్తుంది. And very decent and settled two side equal బార్డర్స్తో అయితే కనుక వచ్చింది. జరీ వర్క్ మస్తుంది, ఎంత డీసెంట్గా ఉందో చూడండి. చాలా మందికి నచ్చుతాయి ఇట్లాంటి ప్యాటర్న్స్. దీని బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు నేను. ఇది మనకి raw silk material, all over బూటీ. ఇది ఇప్పుడు కుట్టించుకోండి, బ్లౌజ్ క్వాలిటీ బాగుంది చాలా. అండ్ వన్స్ కుట్టించి పెట్టామంటే కనుక చాలా వాటికి కూడా చక్కగా మ్యాచింగ్ వస్తుంది. దీన్ని గమనించారు కదా, కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చేసి మనకి complete pure white, milk white పైన బార్డర్లో గోల్డ్ ఉంది కాబట్టి గోల్డ్ జరీ పైన అయితే కనుక మనకి బుటీ ఇచ్చేసి హ్యాండ్కి అయితే కనుక ఇలా ఇచ్చేసారు. 1 మీటర్ ఉందండి, ఫ్రీగా ఉంది, చక్కగా కుట్టించేసుకోవచ్చు. ప్లస్ సైజ్ వాళ్ళు కూడా మీకు నచ్చిన నెక్ లైన్స్ పెట్టుకుని అండ్ చక్కగా ఉంటుంది కాంబినేషన్ వేసాక నీట్గా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కానీ చక్కగా క్యారీ చేయొచ్చు. మైసూర్ క్రేప్ సిల్క్ Sarees అందరికీ ఫేవరెట్ ఉంటాయి. కానీ ఒరిజినల్కి వెళ్ళాలంటే బోల్డ్ అంత ప్రైస్ ఉంటాయి. ఒకసారి కడితే 2 సార్లు కడతాం, మళ్ళీ మనం ఎలాగో లోపల పెడతాం కాబట్టి ఇట్లాంటి సెమీ వాటితో ఓకే అనుకుంటే కనుక వెళ్ళిపోండి. లేదు బాగా గ్రాండ్ అండ్ మెయిన్ ఉన్నాయి అని అనుకున్నప్పుడు మనం ఒరిజినల్ తీసుకోవడంలో తప్పులేదు. అండ్ అది కూడా చెప్తాను నేను, ఇది కూడా చెప్తాను. నేను ఏది కూడా తీసేయను, because మన అవసరం అండ్ సందర్భాలను బట్టి ఉంటుంది అని నేను అనుకుంటాను. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ సారీ అసలు మామూలు ఊపు ఊపుతుందా అండి. Meesho నుంచి అయితే కనుక మనకి దసరా అప్పుడు లాంచ్ అయ్యి సెలబ్రిటీస్ వరకు అందరూ కూడా ఈ సారీస్ని కట్టుకుంటున్నారు అనమాట. అండ్ ఇదంతా కూడా ఇట్లా గోల్డ్ బార్డర్తో మనకి ఈ టిష్యూస్ పైన వస్తున్నటువంటి ఆల్ ఓవర్ బూటీ బార్డర్కి ఏంటంటే ఎక్స్ట్రా దీన్ని అయితే కనుక లేస్ అనేది యాడ్ చేయడం వల్ల దీనికి ఒక మంచి లుక్ వచ్చింది. కలర్స్ ఉన్నాయి దీనిలో కూడా. అండ్ ఇదైతే కనుక pink colour and gold colour పైన అయితే కనుక కాంబినేషన్ వచ్చేస్తుంది. ఇదైతే కనుక మనకి పళ్ళు. ఓకే, టూ సైడ్ కూడా ఈక్వల్గా అయితే కనుక మనకి పళ్ళు నుంచి అయితే కనుక మొత్తం బూటీ ఇవన్నీ వచ్చేసాయి. ఓకేనా, ఇదంతా కూడా శారీ అనేది ఇలా ఉంటుందన్నమాట. శారీ ఇది పైన పళ్ళు పాట అండి. ఇక్కడ వరకు అయితే కనుక మనకి ఇంకా ఎండ్ అవుతుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు అనేది ఇలా ఉంటుంది. చాలా పెద్దగా ఉందండి. ఈ లెంత్ కూడా చాలా పెచ్చుంది యాక్చువల్లీ. ఓకే, మంచి హెల్తీ హైట్ అండ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు కూడా ఇది పర్ఫెక్ట్గా అయితే కనుక సరిపోతుంది. ఇలా ఉంటుంది. గ్రాండ్గా కొంచెం ఫ్యాన్సీగా కావాలనుకునే వాళ్ళకి ఇవి కూడా అండర్ బడ్జెట్లో వచ్చేటువంటి మంచి కలెక్షన్ అనమాట. బూటీ జరీ వర్క్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. Very nice. So ఇక్కడ నుంచి అయితే కనుక మొత్తం శారీ కంటిన్యూషన్ ఇలాగే వస్తుంది. ఈ బుటీ ఎక్కడ కూడా మనకి అంటే ఇవ్వకోకుండా మొత్తం శారీ అంతా కూడా ఇచ్చారు. కొంతమంది ఏంటంటే ఓన్లీ కుచ్చుల వరకే పెడతారు కదా, అట్లా కాకుండా స్టార్టింగ్ పాయింట్ నుంచి కూడా మనకి ఈ బూటీ అనేది వచ్చేసింది. 80 సెంటీమీటర్లో అయితే కనుక బ్లౌజ్ కంటిన్యూషన్ అయితే కనుక ఇట్లాగా బార్డర్ బేస్ చేసుకుని లేస్ బార్డర్ అండి వచ్చేసింది అనమాట. సో కుట్టించుకుంటే చక్కగా ఫ్యాన్సీగా ఉంటుంది, ఎనీ జ్యువెలరీకి రిలేటెడ్ అవుతుంది, యంగ్స్టర్స్కి ఇంకా ఇంకా బాగుంటుంది, ట్రెడిషనల్గా రెడీ అవ్వడానికి మస్తు ఉంటుంది. సో ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉందండి, సెలబ్రిటీస్ అంతా కూడా ఇప్పుడు అవే కట్టుకుంటున్నారు. కాబట్టి ఒకవేళ మనకి తీసుకోవాలని అనుకుంటే Meeshoలో కూడా వచ్చేసింది, ట్రై చేయొచ్చు. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ ఇంకేమైనా లేటెస్ట్గా వచ్చింది అనుకుంటే కనుక నేను తప్పకుండా వాటిని కూడా మీకు యాడ్ చేస్తాను. ఈ సారీ గురించి అండి, ఈ సారీ రీసెంట్గా నేను ఒక ఆరెంజ్ టైప్ ఆఫ్ ఇట్లనే ఈ orange rust colour copper colour కట్టుకున్నప్పుడు ఆ సారీ స్టాక్ అవుట్ అయిపోయింది అనమాట. ఈ సారీ నేను చూసాను, నేను కూడా కార్ట్లో వేసుకున్నాను. అదే రోజు ఈ లింక్ అక్కడ అయిపోయింది అయిపోయింది అంటున్నారని చెప్పేసి ఈ లింక్ తీసుకెళ్ళి అక్కడ పెట్టానండి. నాకు డెలివరీ అయింది, అక్కడ కూడా స్టాక్ అవుట్ అయిపోయింది. మన వాళ్ళు ఎవరో తీసేసుకుని ఉంటారు, బట్ అయితే ఇది ప్రజెంట్ స్టాక్ అవైలబిలిటీ లేదు. ఒకవేళ వస్తే నేను తప్పకుండా కమ్యూనిటీ పోస్ట్ చేస్తాను. అయినా కానీ నన్ను అడుగుతుంటే మాత్రం కొన్నిసార్లు స్క్రీన్ షాట్స్ ఫొటోస్ ఉంటాయి కదా అండి, డైరెక్ట్గా కోడ్ కనపడేలాగా నేను కమ్యూనిటీ పోస్ట్ చేసేస్తున్నాను అనమాట. మీరు వెళ్ళి సెట్ చేసుకున్నా కానీ ప్రాబ్లం లేదండి. ప్రజెంట్ అయితే అవైలబిలిటీ నాకు కనిపించలేదు. సో ఇదైతే మేబీ నేను ఇవ్వలేకపోతాను, ఇక్కడే చెప్పేస్తున్నాను ఇది కూడా, ఎందుకంటే మన వాళ్ళు మళ్ళీ పాపం చూసిన తర్వాత లింక్ అని అడుగుతారు. సో అందుకోసం అయితే కనుక బట్ చూపించి పెడుతున్నాను. ఒకవేళ బాగుంది అనుకుంటే కనుక నేను తప్పకుండా ఇవ్వడానికి ట్రై చేస్తాను. రీసెంట్గా ఈ సారీ వచ్చిందండి, ఇలాగే గుర్తుపట్టారా ఈ సారీని? స్టాక్అవుట్ అయిపోయింది. నేను చూపించిన తర్వాత 1 మంత్కి ఇది మళ్ళీ రీస్టాక్ అయింది. వెంటనే నేను కమ్యూనిటీ పోస్ట్ చేశాను 4-5 వీడియోలలో. ఇది కూడా అయితే కనుక నేను చెప్పి మరీ దీని లింక్ ఇచ్చానండి. ఇప్పుడు ఇది మళ్ళీ స్టాక్అవుట్ అయిపోయింది అనమాట. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి, అందుకోసం నేను ఈ వీడియోలో కూడా మెయిన్గా అయితే కనుక చెప్తున్నాను. ఈసారి చూస్తే మన ఫాలోవర్స్ గుర్తుపట్టే ఉంటారనమాట. ఆ రోజు స్టాక్ ఉండింది, ఇచ్చాను, ఆ తర్వాత కాసేపటికి అయిపోయింది, మళ్ళీ కూడా కనపడింది మన సేల్స్ అప్పుడు కూడా ఇచ్చాను, స్టాక్ అవుట్ అయిపోయింది. తీరా ఉంది కదా, చాలా రోజులు స్టాండర్డ్గా ఉందండి, అసలు స్టాక్ అవుట్ అవ్వట్లా. అందుకోసం సరే చూపిద్దాం బాగుంది కదా కాంబినేషన్ అనే లోపు మళ్ళీ స్టాక్ అవుట్ చేసేసారనమాట. అలాంటి కాంబినేషన్లో ఇది కూడా అలాగే అయిపోయింది. ఆ శారీ అంతా కూడా ఇట్లా గోల్డ్ బూటీ వచ్చింది, భలే కనపడుతుంది అసలు, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. అయితే మన వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి నేను స్టాక్ అవుట్ అయి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. సో తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒకసారి కామెంట్ చేయండి అండి, నాకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ దక్కుతుంది. సో మర్చిపోవద్దు, ఓకేనా. రన్నింగ్లోనే మనకైతే కనుక ఇక్కడ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇక్కడ మీకు జాయింట్ కనపడుతుంది చూడండి, అతుకులాగా పెట్టున్నారు కదా. ఇది ప్లెయిన్లో అయితే కనుక బ్లౌజ్ అనేది ఇట్లా వచ్చేస్తుంది అనమాట. కంటిన్యూషన్ మనకి ఈ బార్డర్ ఏదైతే వస్తుందో అది కంటిన్యూషన్ మనకి ఈ విధంగానే వచ్చింది బ్లౌజ్ అనమాట ఇది. సో ఓవరాల్గా అయితే కనుక మనకి సారీ ఇలా ఉంటుంది. కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా అండి.
ఓకే, ఒకటే కలర్, సింగిల్ కలర్. బ్లూ కూడా ఉంది దీంట్లో, నేను ఒకవేళ చూసిస్తాను. ఒకవేళ మీకు బ్లూ ఓకే అనుకుంటే కనుక వెళ్ళొచ్చు. నెక్స్ట్ అండి, ఇది అండ్ పింక్ రెండు ఆర్డర్ ప్లేస్ చేశాను. పింక్ క్యాన్సిల్ అయింది, ఇది వచ్చింది. దీన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, స్టాక్ అవుట్ అయిపోయింది. సో మళ్ళీ ఒకవేళ వస్తే నేను తప్పకుండా మీకు చూపిస్తాను ఇలాగే. ప్రజెంట్ అయితే ఇవి స్టాక్ లేవండి. ఓకేనా, ఇలా అనమాట. ఒకవేళ వస్తే నేను స్క్రీన్ షాట్ పెట్టి మీకు ప్రతి ప్రోడక్ట్ లింక్ కూడా కమ్యూనిటీ పోస్ట్ చేస్తాను అనమాట. సో మీరు అలా కూడా చూసుకోండి. ముందు ముందు యూజ్ అవుతుంది కదా, అట్లీస్ట్ నేను మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండడానికి అనేసి అయితే కనుక ఇందులో షేర్ చేసేస్తున్నాను. ఇదైతే కనుక blouse simple straight line with light weight mirror వర్క్లో అయితే కనుక వచ్చేసింది అనమాట. ఇది ఒక సారీ, దీనిలో కూడా కలర్స్ వచ్చాయి. పింక్ క్యాన్సిల్ అయిపోయింది, పింక్ కూడా చాలా అట్రాక్టివ్గా అనిపించిందండి. అండ్ ఇది కూడా అలాగే స్టాక్ అవుట్ అయిపోయింది. సేమ్ దీనిలోనే నేను మీకు ఈ కలర్ చూపించాను. ఈ కలర్ నేను కట్టుకున్నాను, సైడ్లో కూడా ఫోటో పెడతాను కావాలంటే. ఏం అవసరం లేదండి, మన షార్ట్ వీడియోలో ఉంది అసలు ఆల్రెడీ చాలామందికి నచ్చింది. సేమ్ దాంట్లోనే ఇది హనీ కలర్. ఓకే, వచ్చింది, స్టాక్ అవుట్ అయిపోయింది. మన వాళ్ళే తీసుకుని ఉంటారు కాబట్టి అయిపోయింది. సో ఇది చూపించడం కూడా ఇప్పుడు మళ్ళీ మన వాళ్ళు ఆశపడతారండి, అంత బాగున్నాయి చీరలు. బట్ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతున్నాయి అనమాట. సేల్స్, దివాళీ, ఫెస్టివల్స్ వీటి వల్ల తొందరగా స్టాక్ అవుట్ అయితే కనుక వస్తున్నాయి. పేజ్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్ ఇస్తానండి. అన్నీ అయితే అయిపోవు కదా, ఉన్న వరకు అయితే నేను ఇస్తాను. ఇంకా వీటిని మించిన లేటెస్ట్ వస్తే కనుక నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. So no worries. Okay, ఇదైతే కనుక సారీ. ఇది ఇప్పుడు గంగా జమున బార్డర్స్ అనేసి బాగా ట్రెండ్ అవుతుంది కదా అండి. ఇది ఏంటంటే టూ కలర్స్లో అయితే కనుక వచ్చింది. వన్ సైడ్ అయితే కనుక మనకి బ్లూ కలర్, వన్ సైడ్ అయితే కనుక పింక్. ఇప్పుడు ఇవి ట్రెండ్, insthagram ఒక రేంజ్లో ఇట్లా ఊపుతున్నాయి అనమాట. సో అలాంటి వాటిలోనే మనకి డోలా టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో అయితే కనుక మనకి అండర్ బడ్జెట్లో వస్తున్నటువంటి సారీస్. ఇది బ్లౌజ్ పీస్, ఇదైతే కనుక మనకి సారీస్ అనమాట. సో కావాలంటే ఒకవేళ ఇలా చూడండి అండి, ఇది మన లాస్ట్ సారీ. కలెక్షన్ అన్నీ బాగున్నాయి ఇవాళ. ఎవరైనా చక్కగా క్లాస్గా కట్టుకోవచ్చు అండి. ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా అదే సారీ, సేమ్ కాంబినేషన్. మిడిల్ పార్ట్లో అయితే కనుక మనకి యాంటిక్ టైప్ ఆఫ్ గోల్డ్ అని చెప్పొచ్చు. Exact not silver not gold, దానిలోనే కొంచెం షేడ్ ఉందన్నమాట. ఇదైతే కనుక మనకి పళ్ళు. ఓకే, ఇలా ఉంటుంది.